నమస్తే అండి.
నమస్తే, చెప్పండి సార్.
ఏంటి సార్ ఈ మిషన్ ఏంటండి ఇది?
Arc welding machine.
Arc welding machine. Okay అండి. అంటే ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటారు మీరు. ఓకే అండి. అంటే ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు మీరు ఈ వర్కు? ఈ ఇరవై ఏళ్ళు బట్టి.
ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది.
ఓకే అండి. అంటే మీకు ఏజ్ ఎంత ఉంటుందండి?
ఓ డెబ్బై ఉంటుంది.
డెబ్బై. అంటే మీరు సైకిల్ తొక్కుతూ వస్తున్నారు, హెల్తీగా వర్క్ చేస్తున్నారు. ఏంటి మీరు ఏమైనా ఏమైనా సీక్రెట్ ఏమైనా ఉందా మీరా? అది ఆరోగ్యం పరంగా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు, మామూలు రెగ్యులర్ అందరిలాగే, పెద్ద ఏం రే తీసుకో.
ఏమీ లేవు, కామన్ రెగ్యులర్గా అలాగే. ఓకే అండి. మీరు దీంతో పాటు ఏమైనా వర్క్, వేరే వర్క్, వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తుంటారండి? ఏంటండి అది ఏమైనా వర్క్?
ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ మార్కెటింగ్ చేస్తాం.
Ayurvedic products marketing. Okay.
ఓహో,
అయితే మీరు కూడా వాడుతుంటారేమో. అదే అనమాట అండి. ఓకే.
వాడుతూ ఇంకోళ్ళు చెప్పాలి, మేము బాగుంటేనే కదా మరి అది బాగుందని చెప్పడానికి.
అవునవునండి, కరెక్టే అండి. ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్.
ఆయుర్వేద ప్రొడక్ట్స్ వాడేటప్పుడు మనం వాడితేనే కానీ ఇంకోళ్ళు చెప్పకూడదు. కొన్ని వాడతాం, అన్నీ వాడం, కొంతమందికి ఇస్తాం వాడమని.
అవునండి, కరెక్టే. ఓకే అండి, బాగానే ఉంది. అయితే మీరు ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటారు, ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఇస్తూ ఉంటా అమ్ముతూ ఉంటారు. అయితే మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే, అంటే మీ మీకోసం మేము వెతకాలంటే మీ మొబైల్ నెంబర్ అది ఏమైనా ఇవ్వగలరా?
చేస్తాం, why not.
చెప్పండి, మీ మొబైల్ నెంబర్ చెప్పండి కొంచెం గట్టిగా.
Eight nine one nine two six
Eight nine one nine two six double seven double nine.
double seven double nine.
మీ మొబైల్ నెంబర్ అనమాట.
అంతే ఉంటాం అసలు
మీరు అందుబాటులో ఉంటారు. ఓకేనండి. మాకేమైనా ఎలక్ట్రికల్ వర్క్ కావా పని ఉన్నా లేకపోతే ఈ ఆయుర్వేద ప్రొడక్ట్స్ కావాలన్నా మిమ్మల్ని ఈ నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు అనమాట.
తప్పగా. సంప్రదిస్తే ఇస్తాం. ఫోన్ నెంబర్ తీసుకుంటే మీరు ఫోన్ చేస్తే మీకు ఏం కావాలి.
ఓకే అండి, మంచిదండి. సార్.